నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఎన్నో రకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయండి. అంతేకాకుండా మనం ఏదైనా సరే ఒక మనసులో ఒకటి అనుకుంటూ ఉంటాం, ఇది తెల్లవారేసరికి జరిగితే బాగుండు, జరిగి జరగకపోతే గనక ఏదైనా ప్రాబ్లం వచ్చే సిచ్యువేషన్స్ కూడా ఎన్నో ఉంటూ ఉంటాయండి. అంటే డబ్బు పరంగా కానీ, లేదంటే గనక ఒక గుడ్ న్యూస్, అంటే ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన తర్వాత ఒక గుడ్ న్యూస్ వినటం కానీ, లేదంటే భూమి తగాదాలలో ఉన్న విషయాలన్నీ కూడా తెల్లవారేసరికి మన పరిష్కారాన్ని కల్పించాలి అని చెప్పి ఈరోజు కోర్టు వా కోర్టుకు వెళ్ళొచ్చాము, మనకి వాయిదా పడిందనో, లేదంటే కనుక రేపు జడ్జిమెంట్ ఇస్తే కనుక ఒక జడ్జిమెంట్ అనేది మనకి సౌకర్యంగా, అంటే మనకి ఫేవర్గా వచ్చేలాగా ఉంటే బాగుంటుంది, తెల్లవారేసరికి ఒక మంచి విషయాన్ని మనం వినాలి అని ఎదురు చూస్తూ ఉంటామండి. అది ఎలాంటి ఒక విషయమైనా సరే అలాంటి ఒక శుభవార్తలు కానీ మనం అనుకున్నది మనం మనసులో ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నామో అది జరగాలి అని అంటే కనుక కొన్ని శక్తివంతమైన రోజులలో కనుక మనం చేస్తే అండి అది నిజంగా చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా ఈరోజు అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి అండి. అంటే పంచమి అంటే ఐదు కాబట్టి ఈ ఐదు అనే ఒక ఏంజల్ నెంబర్ని మనం ఉపయోగిస్తూ అమ్మవారికి సంబంధించిన ఒక బీజాక్షరంతో కలిపి ఈరోజు మనం ఎడమ చేతిలో రాసుకొని పడుకోబోతున్నామండి. నిజంగా ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం అనేది మనకి దొరికింది అని అంటే అది అమ్మవారి ఆశీర్వాదమే అని అనుకోవచ్చు. మీరు నిజంగా అమ్మవారి మీద నమ్మకంతో కానీ, ఏంజల్స్ మీద నమ్మకంతో కానీ నిజంగా ఇలా గనక చేస్తే నిజంగా తెల్లవారేసరికి మనం అనుకున్న కోరిక మన కళ్ళ ముందు కనిపిస్తుందండి. ఇంకా ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా రాసుకోవాలనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చాలా ఈజీ అయిన పరిహారం అండి. అంటే మనం పడుకునేటప్పుడు రాత్రిపూట, ఈరోజు మనకి పంచమి తిథి ఉంది కాబట్టి హోరా సమయం అనేది మనకి దాటిపోయినా కూడా రాత్రి పన్నెండు గంటల లోపు, పన్నెండు గంటల వరకు కూడా మనకి ఈ పంచమి గడియలు ఉంటాయండి. అందువల్ల పన్నెండు గంటల లోపు ఈ ఈ పరిహారాన్ని, అంటే ఈ ఏంజల్ నెంబర్తో కూడిన బీజాక్షరాన్ని మనం రాసుకోవచ్చు. ఇంకా ఈ అక్షరాన్ని రాసేటప్పుడు, అక్క మేము ఈరోజు మా మేము నాన్ వెజ్ తినేసాం అక్క, మార్నింగ్ వచ్చి ఇంకా ఈవినింగ్ స్నానం కూడా చేయలేదు, రాసుకోవచ్చా అంటే ఖచ్చితంగా రాసుకోవచ్చండి. ఎలాంటి నియమనిష్టలు అనేవి ఏమీ లేవు. ఒకవేళ పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా సరే మీరు రాసుకోవచ్చు అనమాట. ఇంకా అన్ని రకాల వయసు వాళ్ళు అండి, అంటే చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఐదేళ్ల పిల్లల దగ్గర నుంచి నిజంగా ఐదు పదేళ్ల పిల్లల నుంచి అయినా సరే మీరు ఈ ఏంజల్ నెంబర్ని మీకు మా మనకి అందరికీ కూడా ఒక్కొక్క చిన్న అవకాశం అనేది, అంటే ఆశ అనేది ఉంటూ ఉంటుందండి. అది జరగాలి అని ఎదురు చూస్తుంటాం. ఒక ఎగ్జామ్స్ రాసే చిన్న పిల్లలు అనుకోండి, ఒక టెన్త్ చదువుతున్నారనుకోండి, ఒక ఫిఫ్త్ చదివే వాళ్ళకి కానీ ఒక మంచి మార్కులు రావాలని ఎదురు చూస్తూ ఉంటారు. టీచర్స్తో మనం తిట్లు తినకూడదురా, తెల్లవారేసరికి ఒక మంచి టీచర్ వచ్చేసి మనకు ఒక మంచి ఒక విషయాన్ని చెప్పాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు కానివ్వండి, లేదంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. హాస్టల్లో ఉన్న వాళ్ళు నిజంగా ఈ పరిహారం కనుక ఎప్పుడైనా సరే ఇలాంటి మంచి మంచి సమయాలలో, అంటే ఈరోజు పంచమి తిథి కాబట్టి ఈరోజు చేస్తే చాలా బాగా పనిచేస్తుంది. మిగతా రోజుల్లో అయినా సరే మనం చేసుకోవచ్చు. అది కొన్ని కొన్ని రోజులలో కొన్ని కొన్ని సమయాలలో చేస్తేనే వెంటనే ప్రతిఫలాన్ని చూడగలుగుతాం. అందువల్ల ప్రతిసారి కూడా మనం ఇలాంటి విషయాల్ని తెలియజేస్తూనే ఉన్నాం. ఇంకా మనందరికీ తెలుసు ఏంజల్ నెంబర్స్ గురించి మీకు తెలుసండి. నిజంగా ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి పదే పదే మనకు కనిపిస్తూ ఉంటే ఎంత మంచి జరగబోతుంది అనేది ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క శక్తి అనేది ఉన్నట్టుగా నిజంగా ఈరోజు చూడబోయే ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే అండి త్రిబుల్ ఫైవ్ అనే ఏంజల్ నెంబర్ అండి. ఎందువల్ల త్రిబుల్ ఫైవ్ గురించి ఈరోజు రాసుకోమంటున్నామంటే అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఐదు అంటే పంచమి అనే తిథి ఈరోజు ఉంది కాబట్టి అలాంటి ఐదు అనే సంఖ్యని మూడు సార్లు ఉపయోగిస్తున్నాం. త్రిబుల్ ఫైవ్ అంటే ఒక ఏంజల్ నెంబర్ కింద కూడా పరిగణించవచ్చు. అందువల్ల ఆ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని మనం కూడితే కనుక మనకి ఎంత వస్తుందండి? పదిహేను అనే సంఖ్య వస్తుంది. ఆ పదిహేనుని సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ఒకటి ప్లస్ ఐదు అనేది ఆరు అనే సింగ సింగిల్ డిజిట్లో చేస్తే ఆరు అనే సంఖ్య వస్తుందండి. ఆరు అంటే నిజంగా శుక్ర భగవానుడికి సంబంధించిన ఒక నెంబర్ అండి. ఇంకా ఈ ఐదు అనే సంఖ్యని ఈరోజు మనం ఉపయోగిస్తే కనుక అమ్మవారి ఆశీస్సులతో మనం ఏదైతే అనుకొని చేస్తున్నామో అది ఖచ్చితంగా తెల్లవారేసరికి మనకి జరుగుతుందండి. ఇంకా అది ఈరోజు రాత్రి పడుకునేలోపు ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మీకు శుక్ర భగవానుడు నివసించే స్థలంలో మనం రాస్తున్నామండి ఈ ఏంజల్ నెంబర్ని ప్లస్ ఒక బీజాక్షరం అండి. శక్తివంతమైన ఒక బీజాక్షరం ఏంటి అని అంటే మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మన వీడియోస్లో చెప్పాము. శ్రీం అనే ఒక బీజాక్షరం అండి. మీరు రెడ్ కలర్ పెన్నుతో రాయ పెన్నుతోనే రాయాలా అని అంటే రెడ్ అయితే చాలా మంచిదండి, అమ్మవారికి ఇష్టమైన కలర్ కాబట్టి రెడ్ రెడ్ కలర్తో రాసుకోవచ్చు. లేదక్క నా దగ్గర గ్రీన్ కలర్ పెన్ ఉంది అని అనుకున్నప్పుడు కనీసం పోనీ గ్రీన్ కలర్తో అయినా సరే రాసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదండి. ఇంకా ఇలాగా శ్రీం అనే అక్షరాన్ని పైన రాసి ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మీ ఎడమ చేతిలో శుక్ర భగవాన్ని నివసించే స్థలం అండి అది. అందువల్ల అక్కడ శ్రీం అనే బీజాక్షరాన్ని రాసి దాని కిందే త్రిబుల్ ఫైవ్ అనే ఏంజల్ నెంబర్ని మనం రాస్తున్నాం అనమాట. నిజంగా అండి చాలా బాగా పనిచేస్తుంది. ఈరోజు రాత్రి ఇలా రాసి పడుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఒక్కరోజు రాస్తే చాలు ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని. మీరు ఇంకా కూడా మూడు రోజులు మేము కంటిన్యూ చేయొచ్చా అక్క అని అనుకున్న వాళ్ళు మూడు రోజులు కూడా కంటిన్యూ చేయొచ్చు. మనకు శుభవార్త ఒక్కొక్కరికి తెల్లవారేసరికి వినిపించుతుంది, ఒక్కొక్కరికి రేపు ఎల్లుండి కూడా వినిపించవచ్చు, మూడు రోజుల్లోపు వినిపించవచ్చు. అక్క నేను ఇంకా శుభవార్త వినలేదు అని అనుకున్న వాళ్ళైనా మూడు రోజులు మనం కంటిన్యూ చేయొచ్చు. లేదంటే కనుక నాకు ఇంకా కూడా శుభవార్త పైన శుభవార్తలు నేను వినాలని అనుకుంటున్నా, ఒక మంచి విషయం కోసం ఎదురు చూస్తున్నానక్క నేను ఇది మళ్ళీ కూడా చేసుకోవచ్చా అంటే మళ్ళీ చేసుకోవచ్చండి. నిజంగా మీకు ఇలాంటి శక్తివంతమైన రోజులు అంటే పంచమి తిథి రోజున చేస్తే మనకి మంచి ప్రతిఫలం వెంటనే చూడొచ్చు కాబట్టి ఈరోజు చెప్పాము. మళ్ళీ అలాంటి పంచమి తిథులలో అయినా సరే మీరు ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.